హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. My name is Ram, welcome to CEO TV. ఈరోజు మళ్ళీ ఈ క్షణాల్లో భయంకరమైన అప్డేట్ వచ్చిందండి. అదే అఖండ 2ని షోస్ని తెలంగాణలో ఆఫ్ చేసేయమని హైకోర్టు అయితే ఆర్డర్స్ జారీ చేసిందండి. దీని మీద పొందూరు శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి తెలంగాణ గవర్నమెంట్ 600 రూపాయల టికెట్ రేటు పెంచుకోమని ఇచ్చిన జీవోని సవాల్ చేస్తూ ఈరోజు హైకోర్టులో ఆయన అయితే పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్కి ఈరోజు కోర్టు తీర్పిచ్చింది. ఇది ప్రేక్షకుల డబ్బులు, అదే జేబులోంచి డబ్బుల్ని దండుకోవడమే అనేసి హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఈరోజు జీవో అయితే ఇచ్చిందండి. ఆ జీవో ప్రకారంగా ఈరోజు పడవలసిన ప్రీమియర్ షోస్ అయితే ఆగిపోతున్నట్టు అధికారికంగా హైకోర్టు అయితే తీర్పిచ్చేసింది. ఈ జీవో ఇంకా పోలీస్ స్టేషన్స్ కానీ లేకపోతే అధికారుల దగ్గరికి కానీ ఇంకా పూర్తిగా వెళ్ళి ఉండదు. ఎందుకంటే 6 దాటిన తర్వాత ఆ జీవో యొక్క అమలు వచ్చినట్టు కానీ, అమలు వచ్చినా కూడా అది ఇంకా పోలీసుల దగ్గరికి వెళ్ళి దాని గురించి వాళ్ళు ఎంక్వైరీ చేసుకునే లోపలనే 9:30కి షోస్ అయితే పడుతున్నాయి అనేసి వినికిడి వినిపిస్తుంది. ఇక్కడ ప్రేక్షకులందరూ కూడా థియేటర్స్లో ఆతృతగా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు అఖండ 2 గురించి. ఈ సమయంలో కనుక ఈ జీవో వాళ్ళని ఏమైనా చేస్తే ఖచ్చితంగా ఇది అల్లర్లకు దారితీయచ్చు. ఎందుకంటే ఈరోజు ఇప్పుడు అఖండ మీద ప్రేక్షకులు చాలా నమ్మకం పెట్టుకుని ఇప్పటికే ఆ సినిమా ఆగిపోయిందని చాలా బాధపడుతూ ఆ నందమూరి అభిమానులు కానీ బాలకృష్ణ గారి అభిమానులు కానీ చాలా కోప ఉద్రేకులు అయి ఉన్నారు. ఇటువంటి సమయంలో ఈ జీవోస్ వాళ్ళని కొంచెం కోపదాడికి గురి చేస్తాయి, ఆవేశానికి ప్రేరేపిస్తాయి. ఈ విధంగా పోలీసులు కానీ లేకపోతే అధికారులు కానీ సమన్వయం పాటించి జీవోని అమలు చేస్తారా, లేకపోతే ఈ ప్రేక్షకుల్ని వాళ్ళకి సినిమా చూపించేసి సానుకూలంగా పంపించేసి రేపు పొద్దున కోర్టుకి వాళ్ళు సమాధానం చెప్పవలసి వస్తుందా అనేది వేచి చూడాలి. ఇప్పుడు మీ జీవో ఇప్పుడున్న ఈ ప్రేక్షకుల ఆవేశాన్ని అయితే మాత్రం అల్లర్లుగా మార్చి థియేటర్లని బ్లాస్ట్ చేయడం అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న థియేటర్లన్నీ కూడా నాశనం అవడానికి కారణం అవుతుంది. ఇప్పుడు అక్కడ యాజమాన్యం కూడా చాలా ఇబ్బందులు ఫాలో అవుతారు. దయచేసి ఈ కోర్టు తీర్పులు ఏదైతే ఉన్నాయో ఇది ఈ సాయంత్రం వరకు కూడా అమలు అయితే మాత్రం చాలా ప్రాబ్లం అవుతుంది. దీని మీద అధికారులు ఎలా స్పందించి పోలీసులు, పోలీస్ యాజమాన్యం కూడా దీని మీద సమన్వయం పాటించి సీఎం రేవంత్ రెడ్డి గారు దీని మీద ఇమ్మీడియట్లీ నిర్ణయం తీసుకుని దాన్ని ఎలా సమస్యను పరిష్కరించి క్లియర్ చేస్తారనేసి అభిప్రాయాన్ని కోరుకుంటున్నానండి. ఇది ఖచ్చితంగా ఈ వీడియో అందరికీ చేరాలి. ఇది ముఖ్యంగా బాలకృష్ణ గారి అభిమానులకు చేరి వాళ్ళు సమన్వయం పాటించి సినిమాని ప్రశాంతంగా చూసి బయటికి రావాలి. ఒకవేళ సినిమా క్యాన్సిల్ అయినా సరే రేపొద్దున రిలీజ్ అవుద్ది కాబట్టి దయచేసి మీ అభిమానాన్ని ఆవేశంలోకి మార్చకుండా శాంతియుతంగా ఉండి సినిమా వెనక్కి రావాల్సిందిగా కోరుకుంటూ ఇది ఈ యొక్క వీడియో ముఖ్య ఉద్దేశం అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. మీరిచ్చే ఒక్క సబ్స్క్రైబ్ మాలో ఒక ఉత్సాహాన్ని రేకెత్తించి మీ మంచి మంచి వీడియోలు చేయడానికి ఉపయోగపడుతుంది. మీరు చూడడమే కాదు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయాలని కోరుకుంటూ సైన్ అవుట్ మీ రామ్.